నడుస్తున్నప్పుడు ఆయాసం వస్తుందంటే గుండె సమస్యలకు సంకేతాలేనా అనేది ఎంతవరకు నిజం అనేది అది కరెక్ట్ It is true నడుస్తున్నప్పుడు ఆయాసం వస్తుంది అని అనుకుంటే we can suspect heart disease ఎందుకంటే ఈ బ్లాక్స్ అనేది డిఫరెంట్ పర్సంటేజెస్ ఉంటాయండి ఆర్టరీస్లో It could be seventy percent eighty percent ninety percent or fifty or sixty percent also only above seventy percent మనము ఇంటర్వెన్షన్ చేస్తాం ఒకవేళ కనుక సెవెంటీ పర్సెంట్ కన్నా కింద ఉంది బ్లాక్స్ ఆర్టరీస్లో అనుకుంటే మెడికల్ మేనేజ్మెంట్ చేస్తాం సో ఈ seventy percent border line lesions ఉండడం కానీ లేకుంటే సెవెంటీ పర్సెంట్ అబోవ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ నడిచినప్పుడు అనేది వర్క్ లోడ్ ఎక్కువ అయిపోతుంది heart మీద కాబట్టి it is అంటే మిస్ మ్యాచ్ అవుతుంది అంటే the work he is doing and the blood supply is getting to the heart అనేది మిస్ మ్యాచ్ అయిపోతుంది వర్క్ ఎక్కువ అయిపోయినప్పుడు బ్లడ్ సప్లై అనేది ఈ బ్లాక్ వల్ల హార్ట్కి చేరడం అనేది చాలా తక్కువ వెళ్ళిపోతుంది తక్కువ అయినప్పుడు ఆయాసం రావడం అంటే ఆ ఏరియాకి ప్రాపర్గా బ్లడ్ సప్లై వెళ్ళిపో వెళ్ళకపోవడం వల్ల ఆయాసం రావడం అంటే కంప్లీట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ అనేది మన హార్ట్కి రీచ్ అవ్వదు అలాంటి మూమెంట్స్లో సో అప్పుడు ఆయాసం రావడం కానీ ఛాతి బరువు ఉండడం కానీ ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంది సో దీన్ని మనం will have to consider నడిచినప్పుడు కానీ మెట్లు ఎక్కడం అంటే your compare to previous life style అంటే మీ ప్రీవియస్ లైఫ్ స్టైల్తో కంపేర్ చేస్తే మెట్లు అంటే టూ త్రీ ఫ్లోర్స్ మీరు అవలీలాగా ఎక్కేయడం అనేది జరుగుతూ ఉండొచ్చు కానీ ఒకటేసారి సిన్స్ ఫ్యూ మంత్స్ అంటే టూ మంత్స్ నుంచి వన్ మంత్ నుంచి వెళ్ళి ఒక్క ఫ్లోర్ ఎక్కినా కూడా ఆయాసం వచ్చే అవకాశాలు ఉంటాయి దాని అర్థం ఏంటంటే you have developed some blocks in your arteries అంటే అలాంటి బ్లాక్స్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ అనేది నీ heart మజిల్కి చేరదు చేరనప్పుడు ఇమీడియట్గా ఆయాసం వచ్చే అవకాశాలు ఉంది అండ్ ఛాతి బరువు ఉండే అవకాశాలు కూడా ఉంది so you'll have to take it seriously and immediately get the investigations done అంటే ట్రెడ్మిల్ టెస్ట్ కానీ ఇలాంటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ టెస్ట్ చేసి దాన్ని బట్టి will undergo.